పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి నిర్గమకాండము 23వ అధ్యాయము 7వ వచనము.
అబద్ధమునకు దూరముగా నుండుము.
ప్రాముఖ్యమైన విషయాన్ని ఒకసారి మనం చూడవలసిన విషయం ఏముందంటే, అబద్ధానికి దూరంగా ఉండుము. అబద్ధం చాలా సులువైన పాపంలోకి నడిపించే అతి భయంకరమైందంట. దేవునికి స్తోత్రం చెప్పాలి. అబద్ధం అనేది చాలా సింపుల్ అన్నమాట. చిన్నతనాన్ని నుంచి మనకు బాగా అలవాటైంది ఏంటండి, మన దేహాన్ని కానీ మన ఆత్మను కానీ మనల్ని కానీ ముందుగా పాపంలోకి చేర్చింది ఏంటో తెలుసా మీకు? అబద్ధం. నరుడిగా జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ అది చిన్నతనాన్ని నుంచి కూడా ఒక పాపంగా మలిచింది, ఒక పాపంగా చేరింది, ఒక పాపమై మనల్ని శాపంలోకి నడిపించేది మేను పాత్ర వహించింది ఎవరంట? అబద్ధం అంట. దేవునికి స్తోత్రం చెప్పండి కదా. చిన్నతనాన్ని నుంచి మనల్ని పాపం అనే బీజాన్ని మనలో నాటి అది వృక్షం వలె ఫలించి మనల్ని శాపానికి గురి చేస్తూ మనం పడుతున్న ప్రతి కష్టానికి శ్రమకి బాధ్యులు ఎవరండి? అబద్ధం అంట. అదే మనల్ని నడిపిస్తుందంట. అదే మనల్ని గోతులో పడేసిన, గుంటలో పడేసిన, కష్టాల్లో పడేసిన, అవమానంలో పడేసిన, నిందల్లో పడేసిన మెయిన్ పాత్ర ఎవరు వహిస్తున్నారు? మన దేహంలో కానీ మన ఆత్మలో కానీ ఎవరు వహిస్తున్నారంట? అబద్ధం అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది నిజము, ఇది సత్యము. అంతేనే చిన్నతనం నుంచి కూడా మనకి ఏదో కష్టం వస్తానే ఉంటుంది. అబద్ధం ముందు మొలకెత్తుతుందంట. ఫస్ట్ వేసిన విత్తనం ఏంటండి? ఆ సాతాను అబద్ధానికి జనకుడు అంట అతను. ఎవరు సాతాను? ఎవరండి? అబద్ధానికి ప్రెసిడెంట్ అంట ఆయన. ఎవరు? సాతాను. ఆ అబద్ధానికి ప్రెసిడెంట్ అయినా ఆ జనకుడు వేసిన విత్తనం ఏంటంటే ఫస్ట్ మనలోను నరుల్లో వేసిన విత్తనం ఏంటండి? చాలా సులువైంది. పిల్లలకు కూడా మనం అదే నేర్పుతాం కదా. ఏ నేను లేనని చెప్పని తొలిపేసేసుకుని లోనికి వెళ్ళి, ఏ మా నాన్న లేడు, ఏ చెప్పులు ఉన్నాయి కదంటే ఇంకో చెప్పులు వేసుకెళ్ళాడండి. లేడని చెప్పి నేర్పించడం ఫస్ట్ స్టార్టింగ్ మనలో చేరుకున్నదంట. అదే విత్తనం నాటాడంట ఎవరో. దానికే సులువైన మార్గం అంటది. సులువుగా చేరుతుందంట మనలో, చాలా సులువైనగా చేరి అది వృక్షం వల్లే ఫలించేద్దంట. చక్కగా తయారు చేశాడంట దేవుడు. ఎవరిని? నరుణ్ణి. మట్టి అనుకున్న ఆ నరుడు ఎలా కనపడుతున్నాడండి? మెలమెల మెలమెల ఆడిపోతున్నాడంట. ఎలా ఉన్నాడండి? నరుణ్ణి ఫస్ట్ చూడగానే ఎలా ఉన్నాడండి? ఒక మహిమ శరీరం ధరించుకునేవాడు, చక్కటి తెల్లటి చర్మంతోనూ చాలా అందంగా. అది నేల నుంచి తీసిన మట్టి ఎలా ఉంటుందండి? బంక బంకగా బంక బంకగా బంక బంకగా ఉంటుంది. ఆ మట్టిని దేవుడు ఎంతలా తెలిసాడండి? ఒక మహిమ శరీరాన్ని ఇచ్చి తెల్లటి శరీరము చర్మాన్ని ఇచ్చి చక్కగా అందంగా తయారు చేశాడంట. ఆ రూపాన్ని చూస్తూ దేవుడే తయారు చేసిన, దేవుడే సృష్టించిన దేవుడే ఆనందిస్తున్నాడంట. అంత మహిమతో అంత చక్కగా ఆనందంగా తయారు చేసుకున్నాడంట. ఎవరిని? ఓ నరుణ్ణి. ఆ నరుల్లోకి పాపం చేరడానికి ఏ సాతాను ఎలాగొచ్చిందండి? ఏమీ కాదు అని ఒక అబద్ధంతో వచ్చిందంట. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి.
అది ఎలా చేరింది నరుల్లో? ఈ పండు తింటే ఏమీ కాదు అని ఒక అబద్ధాన్ని పట్టుకుని వచ్చిందంట. అది పెద్ద నష్టమేం కాదు, దానివల్ల వచ్చేసిన ప్రమాదం ఏమీ లేదు అని చిన్న అబద్ధం. దాన్ని గ్రహించలేకపోయారు వీళ్ళు. చిన్నదే కదని చోటిచ్చారు. ఎవరు? ఆదాము అవ్వలు కూడా చిన్నదే కదా అని దానికి చోటిచ్చారు. అది వారిలో ఏమైందండి? వృక్షమైపోయిందంట. ఆ వృక్షాన్ని కదిలించడానికి దేవుని వల్ల కాలేదు. అందుకని దేవుడు ఏం చేశాడు? వాళ్ళని బయటికి గెంటేశాడు. ఈ వృక్షాన్ని కదిలించాలంటే మళ్ళీ ప్రాణం పెట్టాలి. ప్రాణం పెట్టడానికి టైం పడుతుంది కాబట్టి ముందు మీరు వెళ్ళి కష్టాలు పడండి అని చెప్పి శపించి పంపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఆయన స్వయశక్తులతో తయారు చేసుకున్న ఆయన బిడ్డల్ని ఆయనతో కొట్టించేలాగా చేసింది చిన్నది, సాతాను వేసిన చిన్న ఇత్తనం. ఏంటది? అబద్ధం. ఆ అబద్ధ జనకుడు ఎంత గొప్పవాడండి, ఎలా ఎంత సులువుగా తీరిపోతున్నాడండి, ఎంత సులువుగానండి. ఇంత ఇత్తనం వేసి మనిషిని ఏం చేసింది? శాపంలో నడిపించేసిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే అబద్ధం చాలా డేంజరు. అందుకని ఆజ్ఞల్లోనూ ఏమిచ్చాడండి? అబద్ధానికి ఆమడ దూరం. ఎంత? అబద్ధానికి దూరంగా ఉండమన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ప్రియమైన, ఈ అబద్ధానికి ఉన్న లోతెంత? అబద్ధానికి ఉన్న లోతెంత అది చూద్దాం. ఆ లోతులోకి వెళ్దాం. 1 రాజులు 21వ అధ్యాయము 10వ వచనం.
నీవు దేవునిని రాజును దూషింపుతివని అతని మీద సాక్ష్యం పలుకుటకు పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు అయిన మీదట అతన్ని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టుడి.
దేవునికి స్తోత్రం. ఈ అహాబు ఒక పొలం కొనాలనుకున్నాడంట. ఆ పొలము ఎక్కడుందంట? ద్రాక్ష తోట ఇతను పొలాల మధ్యలో ఉందంటండి. అయితే ఆ పొలం ఎవరిదంట? నాబోద్దంట. ఆ నీతిమంతుడైన నాబోతు ఆ పొలం అమ్మడానికి ఇష్టపడట్లే. అయితే దీనికి కోపించుకున్నాడు అంటండి. ఎవరు? అహాబు. అయితే అహాబుకు భార్య ఉంది. ఎవరావిడి? ఏజ్బేలు. ఆ ఏజ్బేలు చాలా నక్క జిత్తులమాట. అబద్ధానికి జనకుడు ఏజ్బేల్లో నివసిస్తూ ఉంటాడు. పాత్ర లాంటిది అనమాట. దేనికి? నివాసం లాంటిది. ఏ అబద్ధానికి జనకుడైన సాతానికి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఏజ్బేల్. ఏజ్బేల్ ఏం చేసింది? అయితే నాబోతుని చంపించేస్తాను కంగారు పడకని ఏం చేసిందంట? ఇద్దరు అబద్ధికులైన సాక్షులను తయారు చేసిందంట. అబద్ధికులతో ఏం చెప్పిస్తుందండి? ఇతను నాబోతు అందరికీ తెలుసు నీతిమంతుడని. అయితే నాబోతు మీద అబద్ధ సాక్ష్యం పలికిస్తుంది. ఏమని? నాబోతు రాజుని తిట్టాడు, రాజుని దూషించాడు, దేవుని కూడా దూషిస్తున్నాడు. మన దేవుని దూషిస్తే మనం ఊరుకుంటామా?
యేసు ప్రభు మీద వేసిన నింద ఏంటండి? దేవదూషణ చేస్తున్నాడని. యేసు ప్రభు మీద అరెస్ట్ చేసింది దేనికండి? యేసు ప్రభుని ప్రాణాలు తీయడానికి ఆ ఖరారు చేసింది రాజులు, దాన్ని సిద్ధం చేసింది. ఆ తీర్పు రావడానికి గల కారణం ఏంటండి? అంశం ఏంటండి? ఏది పెట్టారండి ఆయన మీద కేసు? దేవదూషణం, దేవుని కుమారుడు అని చెప్తున్నాడు, దేవదూషణం చేస్తున్నాడు, దేవుని దూషిస్తున్నాడు అని యేసు ప్రభు మీద పెట్టిన కేసు ఎవరి మీద పెట్టారండి? నాబోతు మీద పెట్టారు. నాబోతు నీతిమంతుడు, కానీ దేవుని దూషించాడని కేసు పెట్టారు. అప్పుడు రాజు ఆ అబద్ధ సాక్షులు వచ్చి మేము విన్నాము అన్నారంట. వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు, మేము విన్నాము, మేము చూసాము, అతను దేవుణ్ణి దూషించాడు, రాజును దూషించాడు, ఇటువంటి వాడిని ఏ శిక్ష వేయాలని అంటే సెక్షన్లన్నీ తీసి ఏ శిక్ష వేశారు ఆయనకి? రాళ్లతో కొట్టి చంపాలని శిక్ష వేశారు. మీకు అర్థమైన ప్రియమైన వాళ్ళ, ఈ అబద్ధం లోతెంత? ఒక నీతిమంతుడు భూమి మీద నివసించడానికి ఏం లేదంట, ఆధారం లేకుండా చేసేది ఏంటండి? అది ఒక అబద్ధం. నీతిమంతుడు ఆశీర్వాద కొరకే పుట్టాడు. నీతిమంతుడిని దేవుడు ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నాడు. ఆ దేవుడు ఫలాలన్నీ అనుభవించగలిగిన వాడు నీతిపరుడు. నీతిపరుడికి దేవుని ఆశీర్వాదం నిండైన మెండైన దీవులతో ఉంటుంది. ఆ నిండైన మెండైన దీవులు ఎలా ఉంటాయి? ఏ కొదువు లేకుండా సంతోషంతోనూ సుఖంతోనూ ఎవ్వరికి లేని ఆ గొప్ప స్థితి ఎవరికి ఉందండి? నీతిమంతుడికి ఉంది. ఆ నీతిమంతుడు బ్రతకడానికి నూకలు లేకుండా చేస్తుందంటండి ఈ అబద్ధం. నీతిమంతుడిగా నువ్వు జీవించాలనుకుంటే, నీతిమంతుడిగా నువ్వు ఉండాలనుకుంటే, నీతి మార్గంలో నువ్వు నిలవాలనుకుంటే, నీతి మార్గంలో నువ్వు నడవాలనుకుంటే, నీతి కలిగి పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు అనుసరించగలగాలనుకుంటే, ఈ భూమి మీద నీకు నూకలు లేకుండా, నువ్వు బ్రతకడానికి లేకుండా, నువ్వు నడిపింపడకుండా, నువ్వు కష్టాలు పాలైపోలేగా ఈ యొక్క అబద్ధ జనకుడు అనేక మందిని ప్రేరేపించి నీ మీదకి ఏం తీసుకొస్తున్నాడంట? నిందని తీసుకొస్తున్నాడంట. అబద్ధానికి ఏమైందండి? కళ్ళు మూసుకుపోయినాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. అబద్ధానికి ఏమైనాయండి? కళ్ళు మూసుకుపోని. అబద్ధం ఉన్న చోట కళ్ళు కనిపించవు. అబద్ధమాలు ఆడే చోట వారికి దృష్టి కనిపించదు. మంద దృష్టి కలవారు అబద్ధం ఆడేవారు, వారికి కళ్ళు కనిపించవు. మనోనేత్రాలు మూయబడి ఉంటాయి. మనోనేత్రాలు మూయబడటం వల్ల అబద్ధం ఆడే వారందరూ కూడా సత్యాన్ని చూడలేక అసత్యంలో జీవిస్తున్న వీరు అసత్యమనే అబద్ధికుడు జనకుడు వారికి కళ్ళు మూయడం వలన ఆ నీతిపరుడు మీద పడి వారి కొమ్మను వారే నరికేసుకుంటున్నారు ఈ రోజుల్లో. యెజెబెలు ఏం చేసిందండి? నీతిపరుని బ్రతకనిస్తే యెజెబెలు కుటుంబం బాగుండు, నాబోతుని బ్రతకనిస్తే అహాబు పరిపాలన బాగుండు, ఆ రాజు బాగుండు, రాజు కుటుంబం బాగుండు. అబద్ధానికి లోతెంతంటే అహాబు కుటుంబం అంతా నాశనం అయిపోయిందండి, శంపింపబడింది. ఆ అహాబుకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఏమైపోయారండి? పాతాళంలో పడిపోయారంట. ఇప్పుడు అబద్ధానికి లోతు ఎంతండి? పాతాళమంత లోతంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అబద్ధానికి ఉన్న లోతు ఎంత?
పాతాళానికి ఎంత లోతుంది ఎవరికి తెలియదంట. యోనా చెప్తున్నాడు, నేను పాతాళంలో పడిపోయినట్టుంది, ఆ పాతాళం లోతు తెలుసలేదు, నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నా తెలుసలేదు, పాతాళం చాలా లోతుంది. అంత లోతుల్లోకి వెళ్ళిపోయారంట అహాబు కుటుంబం అంతా. అబద్ధం ఆడి అబద్ధం ఆడించినందుకు, అబద్ధం ఆడుతూ ఆడించినందుకు ఏమైందండి ఆ కుటుంబం, అహాబు కుటుంబం ఏమైందండి? పాతాళంలోకి వెళ్ళిపోయిందంట. అబద్ధం లోతు ఎంతండి ఇప్పుడు? పాతాళం అంతా. అబద్ధం ఏమవుతుందంట? కీర్తనలు 7:14 రాయబడి ఉంది. అబద్ధం ఏమై ఉందో మనలోను, మనలో ఏ విధంగా దాగుందంట? అబద్ధం మనలో ఏ విధంగా దాగుందంట? ఏజ్బేల్లో అబద్ధం ఏ విధంగా దాగుంది? అహాబులో అబద్ధం ఏ విధంగా దాగుంది అంటే ఒకసారి పరిశీలిస్తే ప్రియమైన వాళ్ళరా, ఎలా దాగుంది అది?
పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు.
పాపాన్ని కనుటకు, పాపం పాతాళంలో పడేయడానికి, అనేక మందిని పాతాళంలో పడేయడానికి ప్రసవ వేదన ఎంతో శ్రమపడి నీతిమంతుల మీద పడుతున్నారంట.
వాడు
అంటే అబద్ధం ఎక్కడుందండి? మనలో నివసిస్తుందంట ప్రియమైన వారు, మనతో నివసిస్తుందంట. మనలో నివసిస్తూ మన కన్నవాళ్ళు కూడా మనతో నివసిస్తారు కదా, అది మనతోనే నివసిస్తుందంట. అబద్ధం ఎక్కడ నివసిస్తుందండి? మనతోనే నివసిస్తుందంట. ఒకసారి మన ఈ వాక్యాన్ని తగిన ఇంకో వాక్యం చూద్దాము. 1 రాజుల 13 చూడండి అమ్మా ఒకసారి. ఒక దైవజనుడిని దేవుడు ఏం చేశాడంటే ఎన్నుకుని ఆ దైవజనుడిని ఇశ్రాయేలు రాజైన ఆ యొక్క రాజుని వెళ్ళి గద్దించమని చెప్పేసి ఒక దైవజనుడిని దేవుడు పంపించాడండి. అయితే దేవుడు ఒక మాట చెప్పాడు దైవజనుడికి. ఏమని చెప్పాడంటే, నువ్వు వెళ్ళి ఏ మార్గంలో అయితే వెళ్ళావో మళ్ళీ ఆ మార్గంలో తిరిగి రావద్దు. నువ్వు ఏంటంట, నువ్వు ఏ మార్గంలో వెళ్ళావో ఆ మార్గంలోంచి మళ్ళీ తిరిగి రావద్దు, మళ్ళీ వేరే మార్గంలోంచి నువ్వు రా అని చెప్పాడు. అయితే ఈయన ఆ పట్టుదలతో ఉన్నాడు. ఈ రాజుని శపించాడు. మళ్ళీ రాజు శపించిన తర్వాత చెయ్యి ఆగిపోయింది, అతనికి ఎండిపోయింది. మళ్ళీ ఆ రాజు బ్రతిమాలుకుంటా చెయ్యి వచ్చింది. ఆ రాజు బ్రతిమాలి ఈ యొక్క దైవజనుడిని భోజనం చేయమని చెప్పాడు. నేను ఏమీ చేయను, నేను వెళ్ళిపోతాను, వాడు వచ్చిన దారిని రావద్దన్నా నా దేవుడు, వేరే దాన్ని వెళ్ళమన్నాడు అని అన్నాడు. ఆయన చక్కగా వెళ్ళిపోతాడు. చాలా గొప్పగా వెళ్ళాడు, జ్ఞానంగానే వెళ్ళాడు, జ్ఞాపశక్తితో వెళ్ళాడు, దేవుని దైవజనుడిగానే వెళ్ళాడు. అయితే ఇంకో దైవజనుడు ఎదురయ్యాడంట. ఇక్కడ ఇద్దరు కూడా ఎవరండి? ప్రవక్తలే. అయితే ఈ ప్రవక్త ఏం చేశాడంటే ఒక అబద్ధం ఆడాడంట. ఏం చేశాడండి? ఈ ప్రవక్త అబద్ధం ఆడి ఈ దైవజనుడికి ఇంత శక్తిని ఎలాగిచ్చాడు దేవుడు, నాకు శక్తి కోల్పోయాను నేను. దేవుని దగ్గర కొన్ని కార్యాలు చూశాడు ఆ ముసలి ఆయన. తర్వాత అతని దగ్గర కార్యాలు తగ్గిపోయినాయి, దేవుని దూరం అయ్యాడు. దూరమైన తర్వాత ఈ ప్రవక్త వచ్చి దేవుని శక్తిని కనపరచగానే ఆశ పుట్టింది. ఆశ పుట్టి అతని యొక్క నియమాన్ని మార్గాన్ని చెడగొట్టడానికి వచ్చాడు ఇతను. అంటే చూడండి, అబద్ధంలో ఇంకొకటి ఏముంది? స్వార్థం ఉంది. మనం చర్చికి వెళ్ళనివ్వకుండా చేసేస్తారు కొంతమంది. వాళ్ళు చర్చికి వెళ్ళరు, మనం చర్చికి వెళ్ళకుండా చేసేస్తారు. ఏదో వంక ఉండే ఎల్ది కానీ, ఉండే ఎల్ది కానీ, ఉండే ఎల్ది కానీ, వెళ్దాంలే ఉండు, వెళ్దాంలే ఉండు, చర్చికి వెళ్ళకుండా చేస్తూ ఉంటారు. ఏదో ఒక పని, ఆ చర్చి టైంలోనే ఏదో ఒక పని. ఏంటిది అని అంటే చెరపకురా చెడేవి అన్నట్టు వీళ్ళు చెరపడానికి ట్రై చేస్తూ ఉంటారు.
మనం చెడిపోతున్నాము, వాళ్ళు ఎంతమందినైనా రాని. యేసు ప్రభు దేవాతి దేవుడు బైబిలు చెప్పిన మాట ఒకటే, ఎక్కడైనా పర్లేదు కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు దేన్నైనా సరే సాధించవచ్చు, దేన్నైనా విడిచిపెట్టచ్చు. నేను తప్ప నీకెవ్వరూ అధికారం లేదన్నాడు అంతే బైబిల్, అంతే. దీనికి ఇంకా ఆన్సర్ లేదు. బైబిల్ నిమిత్తము దేవుని నిమిత్తం తప్ప మిగతా విషయంలో మనకి గౌరవనీయులు ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, మనల్ని ఏలే వాళ్ళు ఉండొచ్చు, కానీ మనల్ని ఏలేవాడు దేవుడు ఒక్కడే. దేవునికి ఒక్కడికే మనము దేన్నైనా సరే త్యాగం చేయొచ్చు, దేనికోసమైనా సరే త్యాగం చేయొచ్చు, దానికి ఆయన తోడుంటాడు. ఇది బైబిల్ చెప్పే మాట, నేను చెప్పే మాట కాదు. అదే చేయలేకపోయాడు ముసలి ఆయన, మర్చిపోయాడు. ఇతను దైవజనుడే కదా, జోగి జోగి రాసుకుంటే ఏమైందండి, బూడిద రాలుతుంది. నమ్ముకున్నట్టే ఉంటారు అందరూ. వాళ్ళు ఏం నమ్ముకున్నారో మనకు తెలియదు. దేవుడు నమ్ముకున్నట్టే కనపడతారు, కానీ వారు ఈ లోకం మర్యాదలు నమ్ముకున్న వాళ్ళు చాలామంది ముసుగేసి తిరుగుతున్నారు. నమ్మొద్దు వాళ్ళని, వాళ్ళు అబద్ధికులు. దేవుడి పేరు చెప్పే మేము దేవుడిని నమ్ముకోలేదా, ఏ మేము చర్చికి వెళ్ళట్లేదా అని మాట్లాడతారు కొంతమంది. నువ్వు చర్చికి వెళ్తే వెళ్ళు, లేదా శ్మశానానికి వెళ్తే నాకెందుకు, నా చర్చిలో నా పాస్టర్ గారు మా బైబిల్ చెప్పిన పని ఇది, మేము దానికే ఎడిట్ అయి ఉన్నాం, దానికే మేము లోబడతాం. అలాగే దేవుడు ఒక సేవకుడినిచ్చి ఒక సంఘాన్ని ఇచ్చి నడిపించినప్పుడు దానికి ఎడిట్ అయి ఉండాలి. అది కష్టమైన నష్టమైన నువ్వు భరించినట్లయితే రాబోయే దినాల్లో నువ్వు సుఖం చూడబోతున్నావు. ఎందుకంటే ప్రియమైన వాళ్ళ, అబద్ధ జనకుడు మనలోంచి పుట్టుకొస్తాడు. క్రైస్తవులు ఈరోజు పాడైపోవడానికి కారణం ఏంటో తెలుసండి? చాలామంది కూడా క్రైస్తవులు పాడైపోవడానికి కారణం ఏంటంటే క్రైస్తవుల వల్లనే క్రైస్తవులు పాడైపోతున్నారు. నేను అందుకనే మారు మనసు పొందిన తర్వాత తీసుకున్న నిబంధనలన్నీ కూడా వాక్యానుసార నిబంధనలే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఈ అబద్ధం మనిషిని ఎంత పాడు చేస్తుందో, ఈ అబద్ధం ఎంత లోతుల్లో తీసుకెళ్ళిపోతుందో, ఈ అబద్ధం లోతు ఎంత అంటే పాతాళమంతా, దానికి అంతు లేదంటే ఈ అబద్ధానికి పాతాళమంతా అన్న అర్థం ఏంటండి? అంతు లేనిది, లోతు ఎంతో తెలియంది ఒక పాతాళం ఒకటి ఉందంట. సముద్రాన్ని కూడా లోతు ఎంతో కొలిసే వాళ్ళు ఉన్నారు ఈ భూమి మీద. సముద్రం లోతు ఎంతో చెప్పగలిగిన వారు ఉన్నారు. పలానా చోట ఎంత లోతు ఉంటుంది, పలానా చోట ఎంత లోతు ఉంటుందని సముద్రం కోసం కొలతలేసిన వారు ఉన్నారు. కానీ పాతాళం కోసం కొలతలేసిన వాడు ఎవరు రాలేదు. ఇంకానే ఆ అబద్ధము పాతాళం అంత లోతు అంత ఉందంట. ఆ లోతు ఎంత ఎవరికి తెలీదు. ఆ అబద్ధం ఎక్కడ మనిషిని పడేస్తుందో తెలియదు. ఆ అబద్ధం మనిషిని ఎక్కడ ఇరికించేస్తుందో తెలియదు. ఆ అబద్ధం మనిషిని ఏం చేసేస్తుందో తెలీదు. ఒక అబద్ధం మనిషి జీవితాన్ని అవతల కుతల చేసేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక అబద్ధం మనిషిని మార్గం తప్పించేస్తుంది. ఒక అబద్ధం మనిషిని పాపం వైపు నడిపించేస్తుంది. ఒక అబద్ధం కుటుంబంలో చిచ్చు పెడుతుంది. ఒక అబద్ధం భార్యాభర్తల్ని విడగొట్టేస్తుంది. ఒక అబద్ధం అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతుంది. దేవుడు నాకు మారు మనసు పొందిన కొత్తలోనే ఈ అబద్ధాన్ని జయించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు తోడే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు కావాల్సింది ఇదే. నలుగురున్నా పర్లేదు, ఐదుగురున్నా పర్లేదు, ఎంతమంది ఉందాం అనేది కాదు, మనం ఎటువైపు ప్రయాణం చేసామనేది కావాలి.
దేని మీద నిలబడ్డామనేది కావాలి, దేని మీద మనం ఎదురు చూస్తున్నాం అనేది కావాలి. నలుగురైనా ఐదుగురైనా మన పక్కన ఉన్నవాడు ధైర్యంగా ఉంటే మనం ఏం చేయగలుగుతామండి? ధైర్యంగా నుంచండి. చెరపొద్దు, చెడేవన్నట్టు ఎవరి మాట వినొద్దు, ఎవరి మాట వినొద్దు. నీకేం డౌట్ వస్తే నేను ఎప్పుడు ఖాళీగానే ఉంటాను, నాకు ఫోన్ చేయండి, మీకు చెప్తాను ఎలా ఉండాలో. అబద్ధం లోతు ఎంత ఇప్పుడు? అబద్ధం లోతు ఎంత? పాతాళమంతా. చాలా డేంజరస్. ఎవరి మాటలు నమ్మొద్దు ప్రియమైన వాళ్ళారు. అబద్ధానికి జనకుడు మనల్ని ఎలా నివసిస్తున్నాడంట? గర్భం ధరించి పాపాన్ని ఏళ్తున్నాడంట మన మీద. దయచేసి ప్రియమైన వాళ్ళారా, చాలా డేంజరు. 1 యోహాను పత్రిక 2:21 కూడా ఏం రాయబడిందంటే,
ఏ అబద్ధమును
ఇది అది అని కాదు, ఏ అబద్ధము ఆడొద్దంట,
సత్య సంబంధమైనది కాదని ఎరిగి ఉన్నందున మీకు వ్రాయుచున్నాను.
కాదంట. దేవునికి స్తోత్రము. అసలు చిన్నదైనా మరి చిన్నదే కదా, ఏం పర్లేదు, ఏంటంట చిన్న అబద్ధమే కదా అనుకుంటాం. అసలు చిన్నది కూడా అది సత్యానికి సంబంధించింది కాదంట, అసత్యానికి సంబంధించిందంట. అసత్యము మనలో నివసిస్తుందంటే అది పాపం వల్లే, ముందు చెప్పాను కదా నేను, వృక్షం వల్లే ఫలించేస్తుందంట. అబద్ధానికి చోటు వద్దు. నేను అబద్ధం మానడానికి 3 నెలలు పట్టింది, చాలాసార్లు చెప్పాను కదా. నేను అబద్ధం మానడానికి ఎన్ని నెలలు పట్టింది? 3 నెలలు అబద్ధం ఆడకుండా దాన్ని ట్రై చేశాను. నేను ట్రై చేస్తే ఈ రోజు నిద్రలో కూడా నాకు అబద్ధం ఆడవలసిన అవసరం లేదు, అబద్ధం ఆడను. దేవుని వాక్యం చేత ఎలా మాట్లాడాలో అలా నేర్పించాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి దేవుడు నీకు తోడే ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు అబద్ధం ఆడకుండా నువ్వు నిర్ణయం తీసుకు ఈ రోజు నుంచి అబద్ధం ఆడకుండా ఎలాగెళ్ళాలో, నీ యజమానులతో అబద్ధం ఆడాలా సమయం కోసం, నీ యొక్క ఇంట్లో ఏదన్నా గొడవ జరుగుతున్నట్టు నీ భర్త దగ్గర కానీ ఎక్కడన్నా అబద్ధం ఆడాలా, అది ఆడకుండా కూడా దేవుడు నీతిగా నిన్ను నిలబెట్టడానికి చక్కటి ప్రశ్నించి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది అబద్ధమైతే యేసుప్రభు నోట రాలేదు. యేసుప్రభు బిడ్డలుగా మన నోటంటే అబద్ధం రానకొద్దు, కానీ అబద్ధం ఆడకుండా నడిపించడానికి అయితే దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపిస్తుంది. అది దేవుడిచ్చిన గొప్ప ధన్యత, అది నేను పొందుకున్నాను. దేవుడు నాకు ఎంతో శక్తినిచ్చాడు, బలాన్నిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఆత్మనిచ్చాడు. ఈరోజు కూడా అబద్ధం ఆడకుండా నేను నిలబడగలుగుతున్నానంటే కారణం పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే అసత్యానికి చోటు వద్దంట, చిన్న అబద్ధం కూడా ఆడొద్దు. ఈ రోజు నుంచి నేర్చుకోండి. నేను అబద్ధం ఆడకుండా ఉండడానికి శుక్రవారం శుక్రవారం ఉపవాసం ఉండి 6 గంటల నుంచి 6 గంటల వరకును మా ఓనర్ కాదు కదా, ఎవరు ఫోన్ చేసినా అవసరం అయితే ఫోన్ అని ఎత్తకుండా మానేసి అబద్ధం ఆడకూడదు అనుకునేవాడు నేను. ఆ యొక్క ప్రయత్నమే ఈ రోజు నాకు నిద్రలో కూడా అబద్ధం ఆడే పరిస్థితి లేదు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ పరిస్థితి రాదు కూడా. ఎందుకంటే ఏ విషయాన్నైనా సరే చాయచక్యంగా చెప్పగలను. అటువంటి ఆత్మను దేవుడు మనకి ఇచ్చాడు. ఎందుకంటే అటువంటి ఆత్మను వాడుకోవాలి. ప్రభు యొక్క ఆత్మ అనంతమైన జ్ఞానం కలిగించేది. ఆ జ్ఞానంలో మనం ఉంటే అబద్ధానికి మనం పడిపోము, అబద్ధం మనము ఆడము. అబద్ధం లోతెంత గట్టిగా చెప్పాలి. అబద్ధానికి లోతెంత గట్టిగా చెప్తాం, గట్టిగా చెప్తాం, అందరు కనపడేలా చెప్తాం. అబద్ధానికి లోతెంత? పాతాళమంతా. పాతాళానికి ఇంకా లోతెంతో తెలీదు, అబద్ధానికి లోతెంత ఇంకా లేదు. అంచేత అబద్ధమైతే మనము ఆడొద్దు. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రతి ఒక్కరు కూడా మా గురించి ప్రార్థన చేసుకుందాం.